తెలుగు వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు మనకు మీట్ అయ్యారు ఇక్కడనే. చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, చాలా మంది మనం వస్తా ఉన్నప్పుడు హుండీలో ఏమని ఇచ్చిన డబ్బులు అయితే మర్చిపోయినాము మనం.
యూట్యూబ్లో మటుకు పెట్టగా.
పెట్టొద్దా?
ఓకే, యూట్యూబ్లో పెట్టొద్దు.
ఓకే.
ఇబ్బంది వచ్చింది.
అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మొత్తానికి అయితే నయాఘాట్ దగ్గరికి వచ్చేసినాం. మన రామ మందిరం దగ్గర ఉన్న నయాఘాట్ దగ్గరికి స్నానాలు అయితే చేసేసినాం. ఇప్పుడే ఫ్రెష్ అయిపోయినాము. అయితే ఇప్పుడు దర్శనానికి వెళ్ళాలి. ఇంకా మనకి ఇక్కడ వ్యవస్థ ఎట్లా ఉందో మనకైతే తెలియదు. ముందు ముందు కనుక్కుంటూ వెళ్తాము. ఇంకేమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాము. అయితే మనను ఇక్కడ దాకా చేరవేసింది మన సైకిల్. చాలా చాలా గ్రేట్ ఇది. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులతో పాటు లగేజ్ని కూడా తీసుకొని వచ్చింది. ఒక 60 60 120 అండ్ ప్లస్ 30 150 వేట్తో మన సైకిల్ Ayodhya వరకు చేరుకున్న మన సైకిల్ పైన. ఇదైతే చాలా గ్రేట్ అనిపిస్తుంది మనకు. ఇప్పటివరకు అయితే చాలా ఎలాంటి మధ్యలో మన మిస్టేక్ వల్ల ఒక ట్రబుల్ అయితే జరిగింది, ట్రబుల్ అయితే వచ్చింది. ఎందుకంటే బ్యాటరీ కంట్రోలర్ లోడ్ అయిపోయి, అదే లోడ్ ఎక్కువైపోయి కంట్రోల్ ప్రాబ్లం అయిపోయింది. అది మన మిస్టేక్. కానీ సైకిల్ అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా Ayodhya వరకు చేరవేసింది మమ్మల్ని. చాలా చాలా ఆ దేవుడికి కృతజ్ఞత చెప్పుకోవాలి. ఇంకేమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం. దర్శనం చేసుకుందామని కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ లో అన్నదాన కార్యక్రమం అయితే నడుస్తూ ఉందన్నమాట. నయాఘాట్ నుంచి స్టెప్స్ ఎక్కిన తర్వాత ఒక 50 మీటర్స్ దూరం వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో ఉందన్నమాట ఇది. ఇంకా మొత్తానికి అక్కడే తినేసి దర్శనానికి అయితే బయలుదేరిపోయినాము. ఇక్కడ నుండి మనకు హనుమాన్ గడి 1.5 కిలోమీటర్లు చూపిస్తుంది. స్ట్రైట్ గా వెళ్తే రైట్ సైడ్ లో మనం వచ్చింది, లెఫ్ట్ సైడ్ నుండి స్ట్రైట్ గా అటు నుండి మనం వచ్చింది అనమాట. అయితే అటు పక్కనే రైట్ సైడ్ లో మనకు హనుమాన్ గడి టెంపుల్ ముందుకెళ్తే కనిపిస్తుంది అనమాట. మొత్తానికి దగ్గరికి వచ్చేసినాం శ్రీ హనుమాన్ గడి. ఓకే, అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మొత్తానికైతే శ్రీ హనుమాన్ గారి దగ్గరికి అయితే వచ్చేసినాము. మన సైకిల్ పెట్టుకోవడానికి ప్లేస్ లేకపోతే సార్ గారి దగ్గరుండి ఒక దగ్గర పెట్టేసిర్రు. సేఫ్గానే చూసుకుంటామని చెప్పారు. చాలా చాలా కృతజ్ఞతలు సార్, కొంచెం సపోర్ట్ చేశారు. సార్ మీ పేరు?
యూట్యూబ్లో మటుకు పెట్టగా.
పెట్టొద్దా?
ఓకే, యూట్యూబ్లో పెట్టొద్దు.
ఓకే.
ఇబ్బంది వచ్చింది.
యూట్యూబ్లో మాత్రం పెట్టొద్దని చెప్పారు సార్ గారు. కానీ మనకు చాలా చాలా సాయం చేసారు కాబట్టి మనకు మెమొరీగా ఉంటుందని చెప్పేసి ఫేస్ని బ్లర్ చేసేసి పెట్టేసినాం అనమాట. ఇంకా మొత్తానికి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం.
ఇక మనకు ఆ ఆంజనేయ స్వామి గారి దర్శనం అయితే అయిపోయింది. ఇక ముందుకు వెళ్ళిన తర్వాత టెంపుల్ బ్యాక్ సైడ్ ఇదంతా ఏదో మరమ్మతులు చేయడానికి బిల్డింగ్ అంతా గడిపేస్తున్నట్టున్నారు. చూడాలి ముందు ముందు ఇంకా ఈ ప్లేస్లో ఇంకేమైనా సౌకర్యాలు కల్పిస్తారేమో. అయితే మొత్తానికి అక్కడ నుండి దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసినాము. అయితే ఇక్కడ నుండి మనం వచ్చింది లెఫ్ట్ సైడ్ నుండి అనమాట. అట్లానే స్ట్రైట్గా వెళ్ళిపోయి హనుమాన్ టెంపుల్కి అయితే చేరుకున్నాము. అటు నుంచి లోపల నుంచి మళ్ళీ మనము బ్యాక్ వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి ఈ రూట్లో అయితే వచ్చినాం అనమాట. ఇటు నుంచి మనము మొత్తానికి లెఫ్ట్ టర్న్ తీసుకుంటే స్ట్రైట్గా శ్రీ రాముని దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోవచ్చు అనమాట. మొత్తానికైతే శ్రీ రామ మందిరానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. కంటిన్యూగా వాచ్ చేస్తూ ఉండండి. జై శ్రీరామ్. ఇక లోపలికి అయితే వచ్చేసినాము. ఫ్రంట్లో కనిపించేది మనకు లాకర్ రూమ్స్ అనమాట. మన దగ్గర ఉన్న లగేజ్ కానీ మొబైల్స్ కానీ ఇంకేమైనా ఉంటే ఇక్కడే పెట్టేసుకోవాలి. మొత్తానికి మేము లాకర్ రూమ్లో పెట్టేసి దర్శనానికి అయితే బయలుదేరిపోయినాం. ఫైనల్గా మేము ఆ రాముల వారి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతున్నప్పుడే టెంపుల్ ఇంత అద్భుతంగా ఉందంటే వర్క్ అంతా పూర్తయిపోయిన తర్వాత అత్యద్భుతంగా ఉండబోతుంది ఈ శ్రీ రాముల వారి టెంపుల్ అయితే. ప్రతి ఒక్కరూ వీక్షించాలి, ఆ రాముల వారి దర్శనం చేసుకోవాలి. ఫ్యామిలీతో రండి. ఇక మొత్తానికి మేము దర్శనం చేసుకొని బయలుదేరిపోయినాము. నైట్ ఎక్కడ స్టే చేయాలని చెప్పేసి ముందుకైతే వెళ్తా ఉన్నాము. ఎక్కడైనా ఆశ్రయం దొరుకుతుందేమని చెప్పేసి చూద్దాం. అందరికీ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
అయితే మనకు Ayodhya లో స్టే చేయడానికి నైట్ హాల్ట్ అయితే ఇక్కడ మనకు అరేంజ్ చేసిర్రు. చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకోవాలి మన గురువులకు అందరికీ.
माणिक जी, माणिक जी हमारे हैं, यहाँ की सेवा व्यवस्था देखते
మాణిక్ జీ.
तीर्थ क्षेत्रपुरम में आज हमारे तेलंगाना से तेलंगाना वासी हमारे
हैं।
హైదరాబాద్.
छोटे भाई साहब और हमारे गुरु सन्यासी जी आज 12 दिन की त्याग तपस्या करते हुए आज तीर्थ क्षेत्रपुरम में आए और अपना वो लक्ष्य प्राप्त किया जो चाहते थे कि हमारे राम मंदिर में राम लला विराजमान हो जाएं। ऐसा करते हुए आज हमें भी लगता है कि सनातन जग गया है। सनातन ही नहीं, काशी में शंकर भी जग गए। अब मथुरा जगाना है, तो इसलिए बोल रहा हूँ जय जय श्री राम।
జై జై శ్రీరామ్. ఆ రాముల వారి దయ వల్ల ఈ రోజు మేము తీర్థక్షేత్రపురంలో విశ్రాంతి తీసుకుంటున్నాము. అయితే ఈ వీడియో ఇక్కడితో పూర్తి అవ్వలేదు. Ayodhya లో మాకు జరిగిన అనుభూతి గురించి పూర్తిగా వివరించాము. వీడియోని కంటిన్యూగా వాచ్ చేయండి. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మొత్తానికి దర్శనం అయితే అయిపోయింది. నిన్న మధ్యాహ్నం వరకు చేరుకున్నాము. అయితే సాయంత్రం 5 గంటల వరకు దర్శనం అయిపోయింది. అయితే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా మన Ayodhya వరకు అయితే, రామ మందిరం వరకు అయితే చేరుకున్నాము. చాలా చాలా సంతోషంగా ఉంది. చెప్పు, నేను ఏమన్నా చెప్తా?
ఈడ మన తెలంగాణ భోజనము ఉన్నది. ఆడ రాత్రి ఆ భోజనం చేసి ఇక ఆరాం ఈడ సత్రాల్లో ఉండే ఒక రూమ్ ఇచ్చిండ్రు. ఆ భగవంతుని దయ వల్ల మంచిగా ప్రశాంతంగా ఉన్నాము.
అయితే మనకు ఫస్ట్లో స్టార్టింగ్లో చాలా కష్టం అనిపిస్తుంది వచ్చే టైంలో. కానీ వస్తా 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 చాలా ఈజీ అయిపోయింది. అంటే ఫస్ట్ కష్టపెట్టి తర్వాత సుఖ పెడతారు అన్నట్టు ఆ దేవుడు మనకు స్టార్టింగ్లో కష్టపెడుతూ ఆ తర్వాత ఈజీగా చేరేటట్టు చేసిర్రు. మొత్తానికైతే నిన్న హనుమంతుని దర్శనం అయిపోయింది, రాముడి దర్శనం కూడా అయిపోయింది. అయితే ఈ గుడి ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. చాలా వర్క్ ఉంది ఇంకా చేయాల్సింది. దగ్గర దగ్గర ఇంకా టైం చాలా పడుతుంది గుడి అయితే. మళ్ళీ గుడి ఎట్లా అనిపించింది?
గుడి అయితే రెండు కళ్ళు సాలవి, అంత చూడ ఆనందంగా ఉన్నది. చాలా తెలివితోన కట్టిండ్రు.
మొత్తం 3D model type ఉన్నాయి పిల్లర్స్ అన్ని, స్తంభాలు కూడా. అంటే ఇంత మన ఒక నలుగురు వ్యక్తులు నిలబడి ఉంటే ఎంత పెద్దగా ఉంటుందో అంత పెద్దగా ఉన్నాయి స్తంభాలు అయితే. చాలా మంచిగా ఉన్నాయి. మొత్తం 3D design, మొత్తం ప్రింటింగ్ అంతా ఎట్లా చేసిర్రో కానీ చాలా నీట్గా చేసిర్రు. పైన
చక్రం,
పైన డిజైన్లు కూడా ఇంకా చాలా చేసే ఉన్నాయి, చేస్తున్నారు. మొత్తానికి అయితే టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే మంచిగా డిజైన్లు అయితే చాలా మంచిగా కనిపిస్తాయి. ప్రతి పిల్లర్ పైన కూడా శిలలు చెక్కిర్రు.
మొత్తం గుడి అంతా డిజైన్తోనే నిండిపోయింది. ఇంకా మరమ్మతులు ఇంకా ఏం ఏం చేస్తారో ముందు ముందు ఇంకా చూడాల్సి ఉంది. ప్రజెంట్ అయితే ఇప్పటికే చాలా అందంగా ఉంది గుడి అయితే. ముందు ముందు ఇంకా రూపుదిద్దుతారు. మొత్తానికైతే గుడి చాలా బాగుంది. రామ్లల్లా దర్శనం అయితే చాలా త్వరగా అయిపోయింది. ఇంకా భక్తులు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నారు. ఫస్ట్ ఫస్ట్లో 10-20 నిమిషాలు దర్శనం అయిపోయేదంట. ఇంకా రాను రాను చాలా మంది పెరిగే కొద్దీ గంట, గంటన్నర, 2 గంటల టైం కూడా అవుతుంది. హనుమాన్ గారి దగ్గర అయితే ఫుల్ రష్ ఉంది. ఇంకా అక్కడ చాలా అప్లో ఉన్న పై వరకు ఎక్కాలి హనుమాన్ గారి. చాలా మంది ఉన్నారు అక్కడైతే. అక్కడ నుంచి హనుమాన్ గారి దర్శనం చేసుకొని తర్వాత రాముల వారి దగ్గరికి చేరుకున్నాడు.
రాముల వారి
అంటే ముందు ఏమంటారు, ఏదైనా వచ్చినా నా ముందు నుంచి రావాలన్నట్లా అంటారు కదా, నన్ను దాటిపోవాలి అది అని. అట్లా హనుమంతుడు ఇప్పుడు కూడా సెక్యూరిటీ కల్పిస్తున్నట్టున్నాడు శ్రీరామునికి. చాలా మంచిగా ఉంది ఇక్కడైతే. మొత్తానికి గుడి అయితే ప్రతి ఒక్కరు దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే మన ఎన్నో సంవత్సరాల కల నెరవేరింది కాబట్టి ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో రండి. చాలా మంచిగా ఉంది ఇక్కడైతే. స్నానాలు చేయడానికి నయాఘాట్, అక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది. నైట్ వెళ్దాం అనుకున్నాం కానీ కొంచెం మనం స్టే చేయడానికి అక్కడ ఇబ్బంది అవుతుంది. మన సైకిల్ కూడా అక్కడ పెట్టడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనకి ఏదైనా ఆశ్రమం లాగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నైట్ అదంతా కొన్ని ఆశ్రమాల దగ్గరికి వెళ్ళినాము. అక్కడ అంటే మంచిగా అనిపించలేదు. తర్వాత ఇంకా ముందుకెళ్తే మన విహెచ్పి కార్యాలయం దగ్గరికి వెళ్ళినాము. అక్కడ కూడా అవకాశం ఉండే, కానీ అక్కడ చిన్న మీటింగ్ ఉందని చెప్పేసి మళ్ళీ మనకు వేరే అడ్రస్ చెప్పారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాము. కానీ మధ్యలో చెప్పినా కదా స్టార్టింగ్లో మనకి ఎట్లా కష్టపెట్టారు, ఇప్పుడు ఈరోజు ఈ Ayodhyaకు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అంత దర్శనం అయిపోయిన తర్వాత స్టే చేయడానికి మళ్ళీ స్టార్టింగ్లో కష్టపెట్టారు అనమాట రాముడు వారు. ఎక్కడికి వెళ్ళాలో అర్థం కానట్టు అయిపోయింది. మళ్ళీ లాస్ట్కి వెళ్ళి నయాగారి దగ్గరే పడుకుందాము, ఎక్కడ సెట్ అయ్యేటట్టు లేదని చెప్పేసి మైండ్లో అనుకుంటా ఉన్నాము. మొత్తానికి మళ్ళీ విహెచ్పి కార్యాలయం దగ్గరనే మన ఒక అన్నగారు వచ్చి మనకి ఇక్కడ అడ్రస్ చెప్పారు. అంటే అదే దేవుడు ఇట్లా మనుషుల రూపంలో వస్తారంటారు కదా, ఆ విధంగా ఇక్కడ అడ్రస్ చెప్పారు. మళ్ళీ దగ్గర ఆయన నెంబర్ ఇచ్చి ఇక్కడ ఉన్న మహారాజ్ నైట్ మాట్లాడారు కదా, ఆ మహారాజ్ వారి నెంబర్ ఇచ్చి ఆయననే కాల్ మాట్లాడి వస్తున్నారని చెప్పి దగ్గరుండి మీరే అరేంజ్ చేయాలని చెప్పేసి చెప్పారు. అయితే రాత్రి ఇక్కడికి వస్తా ఉన్నప్పుడు మన హైదరాబాద్ వాళ్ళు కూడా కలిసిర్రు. వాళ్ళైతే చాలా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే మన తెలంగాణ నుంచి సైకిల్ పైన వచ్చిర్రు, అది కూడా ఇంత వయసులో వచ్చిర్రు అని చెప్పేసి మా నాన్నగారిని చాలా చాలా మెచ్చుకున్నారు. వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కలవడానికి వస్తామన్నారు. నైట్ స్టే చేయడానికి వెళ్ళారు వాళ్ళు ఇక్కడ భోజనం చేసి. ఖాళీ భోజనం చేయడానికి ఒకటే ఉంది ఇక్కడ. మెయిన్ ఇక్కడ ఆఫీసర్స్కి పెద్ద మెయిన్ మెయిన్ వాళ్ళకి ఒకటి ఇక్కడ స్టే చేయడానికి ఉంది. ఇక మాకు కూడా అవకాశం కలిగింది ఇక్కడ. నార్మల్గా ఎట్లా స్టే చేయడానికి ఎట్లా ఉంటుందో, ఎక్కడ పడుకో, యాక్చువల్గా ఫుట్పాత్ పైన పడుకోవాల్సింది. మంచిగా బెడ్ అంతా ఇక్కడే, వాష్రూమ్ అంతా ఉంది, చాలా నీట్గా ఉంది. మన సైకిల్ కూడా ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి లోపలికి తీసుకొని వచ్చినాము. చాలా బాగుంది. అంటే ఇదంతా మొత్తం టీమ్స్ మొత్తం ఇక్కడ ఎట్లా అంటే కొన్ని రోజుల వరకే అనమాట ఇది. అందుకోసం అని చెప్పేసి టీమ్స్తో సెట్ చేసిర్రు. మళ్ళీ ఈ ఫుడ్ అన్నదాన కార్యక్రమం అయితే మన తెలుగు వాళ్ళ కోసము ఇక్కడ చాలా ఉన్నాయి. మనది లంగర్ నెంబర్ 3 అని 3 ఇది అయితే వీళ్ళు మన ప్రాణప్రతిష్ఠ కంటే ముందే 16 తారీఖు నుంచి అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టారంట. అయితే ఈ మార్చి 5 తారీఖు వరకు ఉంటుందని చెప్పిర్రు. మొత్తానికి మనకు నైట్ డిన్నర్ కూడా ఇక్కడనే చేసేసినాము. అయితే ముందే ఆశ్రమం దగ్గరికి వెళ్ళినాం కదా, అక్కడ కూడా చేసినాము. కానీ ఇక్కడ కొద్దిగా ఉండడానికి చాలా ఇబ్బంది అయింది అక్కడ. అందుకని చెప్పేసి మళ్ళీ అటు నుండి కార్యాలయంకి వెళ్ళి, కార్యాలయం నుండి మళ్ళీ ఇదేది తీర్థక్షేత్రం అని చెప్పేసి ఇక్కడి వరకు వచ్చినాము. చాలా బాగుంది ఇక్కడైతే. ఇంకా ఈరోజు అయితే ఇంకోటి చిన్న విషయం ఏంటంటే, నిన్న మేము హడావిడిగా వెళ్ళిపోయినాం దర్శనానికి, రాముల వారిని చూడాలని చెప్పేసి. మనం చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, చాలామంది మనం వస్తా ఉన్నప్పుడు హుండీలో ఏమైనా ఇచ్చిన డబ్బులు అయితే మర్చిపోయినాము. మన పక్కన కూడా రూపాయి తీసుకున్నట్టు వెళ్ళిపోయినాం లోపలికి. ఎందుకంటే అక్కడ కూడా మనకు ఒక పోలీస్ ఆఫీసర్, RAF officer, మనకు మన తెలుగు ఆయన ఆంధ్ర గిద్దలూరు అనుకుంటా చెప్పిర్రు. ఆ సార్ వీడియో కూడా తీసినాము, యూట్యూబ్లో అప్లోడ్ చేద్దామని చెప్పిర్రు. ఎందుకంటే కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయని చెప్పిర్రు. అయితే ఆ సార్ కూడా మాకు చాలా చాలా హెల్ప్ చేసిర్రు. మా సైకిల్ ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు నిన్న, మా లగేజ్ ఎక్కడ పెట్టాలో అర్థం కాలేదు. అయితే ఆయన దగ్గరుండి ఫస్ట్ ఏమనుకున్నామంటే, ఫస్ట్ మా నాన్నని పంపించి మీరు దర్శనం అదే ఫస్ట్ నీకు చెప్పినా కదా నేను, నువ్వు పోయి ఫస్ట్
అవును, దర్శనం చేసుకురా, నన్ను తర్వాత ఈ లంగేజ్ కాడ ఉంటాను,
నేను అంతవరకు ఈ లగేజ్ ఇదంతా పెట్టుకొని సైకిల్ దగ్గరనే ఉంటా, నువ్వు పోయి రా, ఒక గంట గంటన్నరలో వచ్చేస్తావు రిటర్న్ అని చెప్పేసి <clears throat> ఒక పలానా అడ్రస్ చెప్పి అక్కడ నిలబడి ఉన్నా. అయితే మళ్ళీ ఏం చేసిర్రు ఆ సార్ వచ్చి, యాక్చువల్ అంతకు ముందే సైకిల్ని ఒక దగ్గర ఫిక్స్ చేసినాము, లాగేసేసినాం. మీరు ఇద్దరు వెళ్ళిరండి, సైకిల్ మేము చూసుకుంటా ఉంటామని చెప్పేసి ఆ సార్ చెప్పిర్రు. అక్కడ ఉన్న ఒక నలుగురు ఐదుగురు ఆఫీసర్లు అక్కడనే ఉన్నారు, మేము చెప్పిర్రు మేము చూసుకుంటామని. ఆ తర్వాత మాకేమనిపించింది అంటే, ఈ లగేజ్ అంతా తీసుకెళ్ళాలి, మళ్ళీ ఇది ఎక్కడ పెట్టాలి, మళ్ళీ మొబైల్స్ ఉన్నాయి, కెమెరా ఉంది, ఇదంతా ఎక్కడ పెట్టాలని చెప్పేసి ఇంకా మళ్ళీ ఆలోచించి లాస్ట్కి మళ్ళీ సైకిల్ దగ్గరికి వచ్చి అక్కడనే స్టే చేసిన. పంపిద్దామని అనుకునే టైంలో మళ్ళీ అక్కడ నుండి చూస్తున్నారు మమ్మల్ని, అబ్జర్వ్ చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ వచ్చింది అన్నట్టు. ఆ సార్ వచ్చేసి, వెళ్తే ఇద్దరు వెళ్ళండి, అవసరం ఉంటే ఆ లగేజ్ కూడా మేము ఎక్కడైనా అరేంజ్ చేస్తామని చెప్పేసి మళ్ళీ అక్కడనే దగ్గరలో మిఠాయి షాపు, అక్కడ మొత్తం మిఠాయి షాప్లే ఉన్నాయి. ఆ స్వీట్ షాప్లో ఒకరి దగ్గర మాట్లాడి వాళ్ళే లగేజ్ పెట్టించారు. అక్కడే పెట్టేసి ఆ టైంలోనే కొంచెం అర్జెంట్ అర్జెంటుగా ఇంకా లగేజ్ కూడా పెట్టేసారు కదా, చాలు ఇక మాకు అదే ధన్యం అయిపోయింది. ఇక మేము వెళ్తామని చెప్పేసి ఇద్దరం కలిసి వెళ్ళిపోయినాము. తొందర తొందరలో ఈ డబ్బులు అయితే మర్చిపోయినాము. అదొకటి. ఇంకోటి రామకోటి కూడా కొన్ని ఒక 2-3 పేపర్లు కొంత ఎవరు ఒకటి ఇది ఎవరు రాసిండ్రు, ఒకటి ఇది, ఇంకోటి మా ఇంటి దగ్గర పాప, ఇంకోటి ఇది ఎవరు, ఇది సంధ్య అని చెప్పేసి మా వదిన గారు, ఇంకోటి ఇది ఎవరు, అంత అంతేనా?
సంధ్య,
మొత్తానికైతే ఈ రామకోటి కూడా అక్కడే పెట్టి రావాలి. ఈ డబ్బులు కూడా హుండీలో వేసి రావాలి. ఇప్పుడు మా నాన్నని ఇక్కడనే ఉంచేసి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్దామని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ డబ్బులు వేయాలి, రామకోటి కూడా అక్కడ పెట్టి రావాలి కాబట్టి. మళ్ళీ దర్శనానికి అయితే ఈ విధంగా కూడా మళ్ళీ రెండోసారి కూడా పిలుస్తున్నాడేమో రాముల వారు, పోయేసి వస్తా. ఏముంది, ఒక గంట 2 గంటల్లో దర్శనం అయిపోతుంది కదా. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడ అనేది నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇక మా నాన్నగారిని అక్కడే వదిలేసి సైకిల్ని కూడా అక్కడే పెట్టేసి ఆటోకి అయితే బయలుదేరిపోయినాం. ఎందుకంటే మళ్ళీ సైకిల్ తీసుకెళ్తే ఇబ్బంది అవుతుందని చెప్పేసి. ఇక ఇక్కడ నుంచి ఫస్ట్ హనుమాన్ టెంపుల్ కంటే ముందు రాముని టెంపుల్కి వెళ్దామని చెప్పేసి డైరెక్ట్ రాముని టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి దర్శనం చేసుకున్నాము. కానీ ఈరోజు నాకైతే చాలా చాలా అద్భుతంగా జరిగింది దర్శనం అయితే. అలంకరణ జరుగుతున్నట్టుంది ఆ టైంలో. ఒక 2 మినిట్స్ అట్లా కర్టెన్స్ క్లోజ్ చేసిర్రు. ఇక మాకు దర్శనం చేసుకోవడానికి అవకాశం లేదా, ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి అనుకునే లోపే కర్టెన్స్ అయితే ఓపెన్ చేసి ఒక 1 మినిట్ 2 మినిట్స్ కొంచెం హారతి ఇచ్చే లోపు మాకు ఒక 30-50 సెకండ్స్ అయితే ఆ దేవుడిని కళ్ళారా చూసుకునే అవకాశం అయితే దొరికింది. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ నుంచి మళ్ళీ మనము హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్దాం. హనుమాన్ టెంపుల్ దగ్గర మీకు చెప్పాల్సింది విషయం ఉంది కొంచెం. ఏంటంటే ఇక్కడ రాములవారి టెంపుల్ దగ్గర కూడా దర్శనం మనకు మంచిగా కలగాలంటే మ్యాక్సిమం రైట్ సైడే వెళ్ళండి. హనుమాన్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నుంచి మీరు మ్యాక్సిమం రైట్ సైడ్ ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్కి వెళ్ళినామంటే యాక్చువల్గా నిన్న మనకు ముఖ దర్శనం అయితే జరగలేదు, చాలా డిసప్పాయింట్ అయినాం అన్నమాట. ఎందుకంటే మనకు ఫ్రంట్లో ఉండి చూస్తేనే ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుంటూ అనిపిస్తుంది కాబట్టి. ఇక అందుకని చెప్పేసి మీకు చిన్న సలహా ఏంటంటే మ్యాక్సిమం రైట్ సైడ్ ఉండడానికి ప్రయత్నించండి హనుమాన్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత. పైకి వెళ్ళిన తర్వాత గర్భగుడి దగ్గరికి వచ్చినాము, దర్శనం ఇంకో 10 అడుగులు వేస్తే మనకు కలగబోతుంది అన్న టైంలో లెఫ్ట్ సైడ్కి వెళ్ళిపోండి. అప్పుడు మనకు దర్శనం అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది. ఎందుకంటే నిన్న మనము దర్శనం చేసుకున్నాం కానీ ముఖద్వారం అయితే రాలేదు. మనము లెఫ్ట్ సైడ్లో వెళ్ళిపోయినాము, అటు దర్శనం మనకు అంత మంచిగా జరగలేదు, డిసప్పాయింట్ అయిపోయినాం నిన్న అయితే. మీరైతే మ్యాక్సిమం నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తే రైట్ సైడ్ ఉండండి, చాలా అద్భుతంగా జరుగుతుంది దర్శనం అయితే.
ఇక మొత్తానికి ఆ హనుమంతుడి దర్శనం కూడా చాలా అద్భుతంగా జరిగింది ఈరోజు అయితే. ఇక మొత్తానికి ఆ దర్శనం చేసుకొని తీర్థక్షేత్రపురంకి అయితే వచ్చేసినాం. ఇక్కడ ప్రవచనాలు అయితే స్టార్ట్ అయినాయి, చాలా మంది వచ్చారు అక్కడికైతే.
తెలుగు వాళ్ళు, హైదరాబాద్ వాళ్ళు మనకు మీట్ అయ్యారు, ఇక్కడనే కలిసినాం మనము. కానీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మననైతే. ఫుడ్ కూడా తినే వరకు అక్కడే వెయిట్ చేసి ఆ తర్వాత వెళ్ళిపోయారు.
నా పేరు మాణికేశ్వర్ రెడ్డి. మన అన్న వాళ్ళు మన హైదరాబాద్ టు Ayodhya సైకిల్ మీద వచ్చారు. చాలా
తన నాన్నతో పాటు తన నాన్న ఎక్కించుకొని వచ్చాడు.
ఇద్దరు తండ్రి ఇంకా కొడుకులు ఇద్దరు కలిసి సైకిల్ మీద ప్రయాణించారు. చాలా గొప్ప.
Thank you అన్న, thank you.
అంత దూరం కూడా వచ్చుడు చాలా గ్రేట్. తాతతోని వచ్చుడు.
మరియు ఇక్కడ వచ్చిన తర్వాత తీర్థక్షేత్రపురంలో ఎలా అయితే 3 రకాల లంగర్ ఏర్పాటు చేశారు, సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్,
చాలా.
Okay.
ఇంకొకటి వేరే ఫుడ్.
ఢిల్లీ వాళ్ళకు
అయితే మన సౌత్ ఇండియా వాళ్ళు అమర్నాథ్ సేవా ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ అతనికి ఉండటానికి, వాళ్ళ తండ్రికి కొడుకుకు ఉండటానికి ఏర్పాటు చేశారు.
స్టేయింగ్
Okay.
అంతా చాలా బాగా చూసుకుంటున్నారు. ఈ అమర్నాథ్ సేవా ట్రస్ట్ వచ్చేసి సిద్దిపేట వారిది, మన తెలంగాణ సిద్దిపేట వాళ్ళది ట్రస్ట్ ఇది. వాళ్ళు అన్ని ఏర్పాటు చేశారు మన వాళ్ళకు, అంత బాగా చూసుకుంటున్నారు.
అందరికి జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్ అన్న.
అందరికి
మళ్ళీ మళ్ళీ కలుద్దాం.
జై శ్రీరామ్, అందరికీ జై
కలుద్దాం,
జై శ్రీరామ్.
శ్రీరామ్.
హైదరాబాద్లో కలుద్దాం అందరం.
తప్పకుండా కలుద్దాం అన్న.
అందరికి జై శ్రీరామ్.
కానీ మీరు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, అది మంచిగా అనిపించింది.
Thank you, thank you.
ఎందుకంటే మేము స్టార్ట్ అయినప్పుడే వచ్చారు కదా, ఆ రోజులు వచ్చి గుర్తుపట్టారు ముందే ఆటోమేటిక్గా.
అవునవును. అవును.
అదే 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 చూస్తారు, అర్థమైతే కదా ఫేసులు కొంతమంది.
అవును.
Thank you అన్న. జై శ్రీరామ్.
Thank you, జై శ్రీరామ్.
Thank you. జై శ్రీరామ్.
ఇక మొత్తానికి మనం తీసుకొచ్చిన జెండా అయితే Ayodhyaలో ఎగురుతుంది అనమాట. చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక్కడ నుంచి మేము ఇంకో ప్లేస్ అనుకున్నాము. ఆ ప్లేస్ ఎక్కడ అనేది వీలైతే మీరు గెస్ చేయండి, లేదా నెక్స్ట్ వీడియోలో చూడండి. అప్పటి వరకు మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.